తను ఏం చేశాడంటే, ప్రాక్టీస్ చేస్తాము, ఆ ప్రాక్టీస్ చేసిన ప్రతిసారి చేయి పెట్టడం స్టార్ట్ చేశాడు. ఎవ్రీ టైం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా పెట్టడము, మనకి కెమెరా
సో లైటింగ్కి, కెమెరా మూమెంట్కి, మానిటర్కి, అన్నిటికీ.
అన్నిటికీ ప్రాక్టీస్, ఎవ్రీథింగ్ మొత్తంగా I think almost ఒక 11-12 టైమ్స్ ప్రాక్టీస్ చేశాడు To make her comfortable.
okay.
ఆ పాప ఏమో అడుగుతుంది, సార్ ఎలా వాళ్ళ సార్ అని ఉంటుంది. పర్లే పర్లే చేసి, నేనేమో నా ఎడ్డి ఫ్లోలో ఉన్నా నేను.
అదే, అవును అవును.
సో తను అంటే కొన్ని కొన్ని బాగా ప్రిపేర్ చేపిస్తాడు. లైక్ she is new కదా, ఆ చెయ్యి ప్రతిసారి చెయ్యి ఇలా పెట్టడము ఒకటి ప్రాక్టీస్ చేయడము, ఓకేనా మీకు ఓకే కదా, మా సాయి కూడా మీకు లైటింగ్ అంతా ఓకే కదా, అంత కంఫర్టబుల్ చేసి నెమ్మది నెమ్మది అంటే ఆల్మోస్ట్ 11-12 టైమ్స్, 11-12 టైమ్స్ ఒక్క టేక్లోనే చెయ్యాలి అనేది.
వావ్. అదే ఫైనల్ టేక్ ఒక్కటే.
ఎందుకంటే ఎందుకంటే మాకు అది కొంచెం మూమెంట్ షాట్, లెంతీ లేకపోయినా కానీ కొంచెం మూమెంట్.
అవును.
అందుకనే మాకు సెన్సార్ కూడా కట్ చెప్పలేదు ఆ పర్టికులర్ సీన్కి. నార్మల్గా లిప్ లాక్కి కట్ చెప్తారు కదా, యూబైకి కట్ చెప్పకుండా, అంటే ఒక్కటే టేక్లో he completed.
రైట్ రైట్.
నాకేంటంటే ఇంకొక టేక్ కావాలి అని అంటే ఇంకా నా వైపు కోపంగా ఇలా చూసి ఏమీ అనలేక, అంటే హీ చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యాడు.